TEJA TIMES కి స్వాగతం.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
T D P senior నేత Ayyannapatrudu జగన్ పట్ల చేసిన వ్యాఖ్యలు వైరల్గా మారాయి. ఇటీవల ఆయన tdp నేతలతో మాట్లాడుతున్న సందర్భంలో ఒక వ్యక్తి మాట్లాడుతూ, జగన్కు అపారమైన జనబలం, కులబలం ఉంది. తెలంగాణ ప్రభుత్వంలో చాలామంది అతనికి క్లోజ్గా ఉండేవారు ఉన్నారు. జగన్ ఓడిపోయాడు కానీ చావలేదు, చచ్చే వరకు కొట్టాలి అంటూ చేసిన వ్యాఖ్యలను Ayyannapatrudu సమర్థిస్తూ మంచి విషయం చెప్పారు. జగన్ ఓడిపోయాడు కానీ చావలేదు, చచ్చే వరకు కొట్టాలి. ఈ పాయింట్ నాకు బాగా నచ్చింది, ఇది నేను ప్రసంగాల్లో ఉపయోగిస్తాను అని చెప్పారు. అయితే ఈ చర్చను సెల్ ఫోన్లో చిత్రీకరించిన వ్యక్తి ఆ వీడియోను సోషల్ మీడియాలో అప్లోడ్ చేయడంతో వీడియో వైరల్గా మారింది.
రెండోది, వాడు ఓడిపోయాడు కానీ సావలా. మళ్ళీ ఆడి అపారమైన ధనబలం ఉంది, కులబలం ఉంది, పక్క గవర్నమెంట్లో ఉన్నారు వీడి మనుషులు తెలంగాణలో. Please mind that point.
లెక్కోటి కొట్టాల. అదే అదే చెప్పారు, ఓడిపోయింది కానీ చావలేదు.
మళ్ళీ మొత్తం
అది మంచి డైలాగ్.
కొన్ని వేల కోట్లు డబ్బుకు అమ్ముడు పోనాడు లేడు వాడి దేశంలో.
చాలా మంచిదండి,
ఆ డబ్బు పవర్ స్టిల్ is. So
మరి ఈ డైలాగ్ నచ్చింది.
చాలా మంచిదండి.
ఓడిపోయాడు కానీ చావలేదు.
అంతే కరెక్ట్.
పావుని చావ చచ్చివరకు కొట్టరా, అంతే కదా.
దానికి
పావుని వదలరా, చచ్చివరకు కొట్టరా అంటారు.
దానికి నేను ఎందుకు చెప్పానంటే మీరు మీరు కరెక్ట్గా రిసీవ్ చేసుకుంటారు, మిగతా వాళ్ళు చేసుకోలేదు.
బాధపడుతున్నారు. మేము ఈ డైలాగ్ అనేవాడికి ఎంత ఆనందం ఉంటుంది.
ఈ స్లోగన్ ఒకటి మీరు కొంచెం బయట పంపాలి.
రేపు ఎక్కడ మీరు మాట్లాడితే
కాదు కాదు, ఈ పాయింట్
మాట్లాడతాను
మీకు గుర్తొస్తుంది.
కాదు కాదు, ఈ స్లోగన్ ఏమండి, ఈ- ఈ స్లోగన్ వాడాలి.
ఎక్కడ ఈ డైలాగ్ వాడతాను వాడతాను అదే అన్నాను.
భలే ఉంది.
డైలాగ్ వేస్తాను ఒకసారి సార్.
రచయితగా సార్ చెప్పింది.
మీరు మంచి శాఖలో కనపడతారు.
బస్ అంతే.
కోటి ఆశలతో వేల ఊసులతో రెండు మనసులను ఒకటి చేసే కమనీయ దృశ్య కావ్యం కళ్యాణం. మీ ఇంట జరుగు శుభ వివాహ వేడుకలలో మన సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించేలా సుమనోహరమైన స్వర్ణ వర్ణాల సంగమంతో ముస్తాబైంది మీ చందన వారి కళ్యాణ కోవెల. అందరికంటే విభిన్నంగా ఎక్కువ కలెక్షన్స్ చౌక ధరలకే నవవధువుల కోసం ప్రత్యేకంగా కాంజీవరం నేతకారులచే రూపుదిద్దుకున్న వేవేల వర్ణాల పట్టు చీరలు, కళా నైపుణ్యం కలగలిసి మీ అభిరుచికి అద్దం పట్టే పట్టు పదనిసలు. అప్ టు డేట్ కలెక్షన్స్ తో మీ ఇంట వివాహ వేడుకలకు కావలసిన డిజైనర్ సారీస్, ఫ్యాన్సీ సారీస్, పెట్టుబడి చీరలు, ladies churidars, dress materials, ghagras, gents suitings and shirtings, men's branded readymades, complete kids wear collections తో మీకు అపూర్వ స్వాగతం పలుకుతోంది మీ చందన వారి కళ్యాణ కోవెల. మా జ్యువెలరీ విభాగంలో బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. వెండి వస్తువులపై అతి తక్కువ మజూరీ. Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.